IndiGo విమానయాన సంస్థపై ట్విట్టర్ వేదికగా ప్రముఖ నటి manchu lakshmi ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇండిగో సిబ్బంది తన పట్ల నిర్లక్ష్యంగా దురుసుగా ప్రవర్తించారు అంటూ ట్విట్టర్ వేదికగా manchu lakshmi గారు ఒక ట్వీట్ చేసినటువంటి నేపథ్యంలో అసలు ఈ ఘటనలో ఏం జరిగింది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు, hi sir.
Hi Krishna.
Sir, IndiGo విమానయాన సంస్థ మీద ట్విట్టర్ వేదికగా చేసుకొని manchu lakshmi గారు ఆవే ఆవేదన, ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇండిగోలో పనిచేస్తున్నటువంటి సిబ్బంది తన పట్ల దురుసుగా ప్రవర్తించారు, తన బ్యాగ్ని కూడా ముట్టుకోనివ్వలేదు, తన బ్యాగ్కి కూడా ట్యాగ్ కూడా ఇవ్వలేదు అంటూ వరుస ట్వీట్లు చేయడం జరిగింది manchu lakshmi గారు. ఏంటి సార్ అసలు ఏం జరిగింది ఈ ఘటనలో?
మనకు తెలుసు ఈ మధ్యకాలంలో అంటే ఈ ఫ్లైట్లకు సంబంధించి జర్నీ ఏదైతే ఉందో ఫ్లైట్ జర్నీలో దానికి సంబంధించి ఆయా సంస్థలకు సంబంధించి కొన్ని ఫిర్యాదులు కొంతమంది చేస్తూ వస్తూ ఉన్నారు. వాళ్ళకి ఎదురైనటువంటి అనుభవాన్ని తమ సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా అవన్నీ బహిర్గతం చేస్తూ ఉన్నారు. అదే కోవలో ఇప్పుడు Manchu lakshmiకి జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో ఆమె తన అసహనాన్ని అలాగే ఆగ్రహాన్ని సోషల్ మీడియా ద్వారా వ్యక్తం చేసింది. సో ఆమె ఇండిగో విమానంలో ఆ ఫ్లైట్లో ఆమె జర్నీ పెట్టుకుంది. మేబీ ఆమె చేసినటువంటి ట్వీట్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం చూస్తే ఆమె గోవా నుంచి గోవాలో ఫ్లైట్ ఎక్కినట్టు మనకు కనిపిస్తూ ఉంది. కాకపోతే ఆ ఆమెకు సంబంధించినటువంటి బ్యాగ్ ఏదైతే ఉందో అది ఆమెను తీ ఆమెతో పాటు తీసుకువెళ్ళకుండా మీరు ఇక్కడ పెట్టేసేసి వెళ్ళండి దీన్ని అని చెప్పి వాళ్ళు ఆ సిబ్బంది చెప్పారని చెప్పేసి కనీసం తన బ్యాగ్ని ఓపెన్ చేయడానికి కూడా వాళ్ళు అనుమతి ఇవ్వలేదని చెప్పేసి ఆమె ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అలాగే యాక్చువల్గా మనకి ఏదైనా లగేజ్ తీసుకెళ్ళేటప్పుడు ఒక ట్యాగ్లు ఇస్తారు, సెక్యూరిటీ ట్యాగ్స్. సో దాని ప్రకారం ఏంటంటే దాన్ని ఏదైతే తమకి ఇచ్చారో దాని ప్రకారం మళ్ళీ ఆ ట్యాగ్ చూపించి తీసుకుని వెళ్ళిపోవచ్చు, మనం మన లగేజ్ మన అంటే తీసుకుని వెళ్ళిపోవచ్చు. సో ఆ తన ముందు తన సమక్షంలో దానికి ఆ సెక్యూరిటీ ట్యాగ్ ఇవ్వటానికి కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. అందులో ఉన్నటువంటి అంటే బహుశా వాళ్ళు అది ఓపెన్ చేయడానికి తనతో పాటు తీసుకెళ్ళకపోయినప్పుడు ఆమె దాన్ని ఓపెన్ తనకు కావాల్సినటువంటి వస్తువులను తీసుకెళ్ళడానికి ప్రయత్నించి ఉండాలి. దానికి కూడా వాళ్ళు సిబ్బంది ఒప్పుకోలేదు, స్టాఫ్ ఒప్పుకోలేదు అని చెప్పేసి ఆమె చాలా తీవ్రమైనటువంటి అసహనాన్ని వ్యక్తం చేశారు. మరి ఆమెకే ఎందుకు ఇది జరిగింది, ఇలాంటిది ఏంటి అనేది మనకైతే ఆమె వివరంగా అయితే చెప్పలేదు. సో అదే సందర్భంలో తను చేసిన ట్వీట్లు వరుసగా ఒక మూడు ట్వీట్లు చేశారు ఆమె. దానికి సంబంధించి తనలాంటి మరొక అమ్మాయి కూడా అలాంటి అనుభవం ఎదురైంది, ఆమె తన బ్యాగ్ను వదిలేసి వెళ్ళిపోయింది అని చెప్పేసి కూడా ఆమె చెప్పారు. సో ఇది అంటే మీరు నిబంధనల్ని ఉల్లంఘిస్తున్నారు, వైలేట్ చేస్తున్నారు అని చెప్పడానికే నేను ఇదంతా కూడా నేను మీకు చెప్తున్నాను అని చెప్పేసి కూడా ఆమె తెలియజేసింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది అంటే అంటే కాకపోతే మనకి ఈమె వర్షన్ అయితే మనకి తెలిసింది, కానీ ఎందుకు అసలు ఆ బ్యాగ్కి వాళ్ళు ఆమెని అక్కడే పెట్టి వెళ్ళిపోమన్నారు, ఎందుకని ఓపెన్ చేయలేదు, ఆమె ఒప్పుకోలేదు ఓపెన్ చేయడానికి అనేది మాత్రం తెలియట్లేదు.
వేధిస్తున్నారు, అన్నట్లుగా. అవును,
అంటే ఇప్పుడు ప్రతిదానికి మనం ఏదైనా లగేజ్ వెళ్ళినప్పుడు వాళ్ళు సెక్యూరిటీ చెక్ చేసినప్పుడు అందులో ఏమేమి వస్తువులు ఉన్నాయి ఏంటి అనేది వాళ్ళు చెక్ మొత్తం స్కాన్ చేస్తారు, మొత్తం కూడా స్కాన్ చేస్తారు.
సెక్యూరిటీ రీజన్స్ వల్ల వాళ్ళు కొన్ని అనుమతించరు.
దానికి తగ్గట్టుగా అందులో ఏమి అనుమానాస్పదమైనటువంటి వస్తువులు ఏమీ లేవు అనుకున్నప్పుడు అది మా మనకి ఇచ్చేస్తారు. ఏదన్నా దాంట్లో అను వాళ్ళు అనుమానాస్పద వస్తువులు ఏమైనా ఉన్నాయి వాళ్ళు తీసుకున్న లగేజీ బ్యాగులు అనుకున్నప్పుడు దాన్ని నిలుపుదల చేస్తారు. మరి అలాంటిది ఏదన్నా జరిగిందా వాళ్ళు ఆపడంలో దాని ఉద్దేశం ఏంటి అనేది ఆమె వివరించి చెప్పినట్లయితే మనకు కూడా అర్థమై ఉండేది. సాధారణంగా జరిగేది అదే. ఇప్పుడు డొమెస్టిక్ కానీ లేదా ఇంటర్నేషనల్ జర్నీలో ఏదైనా కానీ, బహుశా ఆమె గోవా నుంచి ఎక్కడికి వెళుతున్నారు అనేది అందులో చెప్పలేదు మనకి. ఆమె ఒక డొమెస్టిక్ జర్నీయే చేస్తున్నారా, మన దేశంలోనే జర్నీ చేస్తున్నారా, దానికి ఒక రకమైనటువంటి ప్రోటోకాల్ ఉంటుంది. ఇంటర్నేషనల్ జర్నీ అయితే దానికి ఇంకో రకమైనటువంటి ప్రోటోకాల్ ఉంటుంది. సో మనకు తెలుసు వీసాలు దానికి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఇంటర్నేషనల్ జర్నీ సంబంధించి.
అవును,
అదే డొమెస్టిక్ అయితే అవసరం ఉండదు, కేవలం మన లగేజ్ మాత్రం చెక్ చేస్తారు, మన బాడీని లగేజ్ మొత్తం చెక్ చేసి ఏమీ లే అనుమానాస్పదమైన ఏమీ లేదనుకున్నప్పుడు మళ్ళీ మనకి ఇచ్చేస్తారు, మన లగేజ్ మనకి ఇచ్చేస్తారు, మనకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తారు, లోపలికి వెళ్ళిపోవచ్చు. అలా కాకుండా లగేజ్ ఆపారంటే ఖచ్చితంగా ఏదో వాళ్ళు అనుమానించారని మనం అనుకోవాలి.
ఓకే,
మరి అది ఏంటి, ఏం జరిగింది ఏంటి అనేది అంత విపులంగా లేదు కాబట్టి
ఒకసారి ట్వీట్ కూడా మనం వాళ్ళకి చూపించేటువంటి ప్రయత్నం చేద్దాం సార్.
అలా ఫస్ట్
మంచు లక్ష్మీ ప్రసన్న
ఇక్కడ చూసుకో,
ఇక్కడి నుంచి వరుస ట్వీట్లు అయితే పెట్టడం జరిగింది, ఇండిగోని ట్యాగ్ చేస్తూ.
అవును ఇక్కడ అందులో ఫస్ట్ ఆమె, అవును అంటే ఆమె ఇండిగో ఫ్లైట్లో జర్నీ చేస్తున్నారు. My bag pulled aside and indi IndiGo and they won't let me open my bag, they insist to do it or else my bag will be left in Goa, someone help. Flight number కూడా ఇచ్చింది. This is ridiculous and the staff is being extremely rude. అంటే సిబ్బందిని కూడా చాలా రూడ్గా బిహేవ్ చేస్తున్నారు, అమర్యాదకరంగా బిహేవ్ చేస్తున్నారు సిబ్బంది అని కూడా చెప్తున్నారు.
ఎవరినైనా హెల్ప్ చేయమని కూడా అడిగింది.
నా బ్యాగ్ను ఒక సైడ్ పడేశారు, దాన్ని ఓపెన్ చేయడానికి కూడా నా వాళ్ళు అనుమతించట్లేదు అని చెప్పేసి ఇందులో చెప్పింది. ఎవరన్నా ఒకవేళ మీరు ఇక్కడే పెట్టి వది కావాలంటే దీన్ని వదిలేసి వెళ్ళిపోండి అని కూడా చెప్పారు అని చెప్పేసి అంటున్నారు. అంటే బహుశా మేబీ అందులో వాళ్ళకి ఏదన్నా అనుమానాస్పదమైన ఏమన్నా అనిపించి ఉండాలి, అందుగురించి ఆ బ్యాగ్ను వదిలేసి వెళ్ళమని చెప్పున్నారని మనకు అర్థమవుతుంది. తర్వాత దాని కంటిన్యూషన్ this is harassment అని చెప్పేసి after all that they did not even put a security in front of my eyes. అంటే నా ఎదురుగా దానికి సెక్యూరిటీ ట్యాగ్ ఇవ్వడానికి కూడా వాళ్ళు ఒప్పుకోలేదు. అంటే సంథింగ్ is there అనేది మనకు అర్థమవుతుంది అక్కడ. So in spite of insisting that they would do it so if anything is missing I doubt IndiGo will take any responsibility. ఆ బ్యాగ్ నుంచి ఏదైనా సరే నేను ఏదైనా మిస్ అయితే దానికి ఇండిగో వాళ్ళు ఏమైనా బాధ్యత వహిస్తారా How is this even possible to run an airline like this? ఇలాంటి పనులు చేస్తూ అసలు ఎవరైనా సరే ఒక ఎయిర్లైన్ని రన్ చేస్తారా, అసలు కొనసాగిస్తారా అని చెప్పేసి ఆమె అంటున్నారు.
రెండు
సో లాస్ట్ చేసిన దానికి కనెక్షన్ కనెక్టెడ్గా they pulled people aside for sleep apnea machine. So sleep apnea అంటే మనకి శ్వాస సరిగా అందుక నిద్రలో మనకి శ్వాస సరిగా అందదు, ఒక్కోసారి ఊపిరి ఆగిపోయినట్టు అంత పని అవుతుంది, దాన్ని స్లీప్ అప్నియా అని చెప్పేసి అంటారు. అలాంటి స్లీప్ అప్నియా మెషిన్లో వాళ్ళు జనాల్ని తోసేస్తున్నారు అని చెప్పేసి అలా అంటే ఒక సర్కాస్టిక్గా ఆమె అంటున్నట్టు చెప్పాలి. Spoon, fork and knife cutlery అంటే కట్ వెజిటబుల్ కట్ చేసే నైఫ్ అను స్పూన్ ఫోర్క్ పెడుతున్నారు. One of the girl had to leave her luggage because they could not go through her bag on time. So ఒక ఆమె తన లగేజ్ని వదిలేసి వెళ్ళిపోయింది, ఎందుకంటే ఇన్ టైంలో వాళ్ళు ఆ బ్యాగ్ని ఆమెకు అందజేయ చేయలేదు, అందుకని ఆమె బ్యాగ్ లేకుండానే వెళ్ళిపోయింది. So okay I'm done, నా నేను ఇంకా విసిగిపోయాను అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో లాస్ట్లో ఆమె పెట్టింది ఏంటంటే IndiGo loves making you feel violated, మీరు నిబంధనలే వైలేట్ చేస్తున్నారనే విషయాన్ని నేను తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను, అంటే ప్రపంచాన్ని తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను, అందుకని ఇదంతా కూడా చేశాను అని చెప్పేసి ఆమె చెప్పినట్లే. సో ఏదేమైనప్పటికీ కూడా manchu lakshmi లాంటి ఒక సెలబ్రిటీకి, సో మనందరికీ తెలుసు ఆమె అందరికీ తెలిసినటువంటి ఒక సెలబ్రిటీ, తన తొలి తెలుగులో మొట్టమొదటి సినిమాతోటే ఉత్తమ విలన్గా నంది అవార్డు పొందినటువంటి ప్రతిభావంతురాలు, మోహన్ బాబు గారి తనయ. సో ఆమెకి ఆమె గురించి తెలియని వాళ్ళు, ఆమె తెలియని వాళ్ళు సాధారణంగా ఉండరు. బట్ ఆమె ఎందుకంటే మొదట్లో హాలీవుడ్లోనే ఆమె యాక్ట్ చేసి వచ్చారు, అక్కడ సీరియల్స్లో సిరీస్లో యాక్ట్ చేసి వచ్చారు హాలీవుడ్ సిరీస్లో. మరి అలాంటి ఒక సెలబ్రిటీకే ఇలాంటి మరి అనుభవం, ఇలాంటి చేదు అనుభవం ఎదురైందంటే ఇక సామాన్యుల పరిస్థితి ఏంటి అనేది కూడా ఆమె ఇక్కడ చెప్తున్నట్టుగానే మనం భావించాలి. మరి దీనికి సంబంధించి ఇండిగో వాళ్ళ నుంచి ఇప్పుడు ఇప్పుడు ఇప్పటి వరకు కూడా రెస్పాన్స్ అయితే రాలేదు.
ఓకే, ఎటువంటి రెస్పాన్స్ వస్తుందని
మరి వాళ్ళ వర్షన్ ఏంటో ఏంటనేది, మరి ఈమె ఊరికైతే అలా అలాంటి పని చేసినప్పుడు ఆమె యాక్చువల్గా కంప్లైంట్ చేయాలి కదా, మరి ఆమె కంప్లైంట్ చేశారా లేదనే విషయం ఇక్కడైతే మెన్షన్ చేయలేదు.
మెన్షన్ చేయలేదు.
కాబట్టి నిజాన్ని నిజాలు, ఒకవేళ ఇది ఆమె పట్ల కనుక వాళ్ళు నిజంగా దురుసుగా ప్రవర్తించి అమర్యాదకరంగా వ్యవహరించినట్లయితే ఖచ్చితంగా ఇండిగో సంస్థ తన సిబ్బంది మీద చర్యలు తీసుకోవాలి. ఏంటది అసలు ఏం జరిగిందనేది కూడా బయట పెట్టాలి.